Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు గొప్ప నైపుణ్యం ఉన్న డాక్టర్ ఉడుమల అశోక్ రెడ్డి గారు, doctor S V Geethika Reddy M B B S M S O B G స్త్రీల వైద్య నిపుణురాలు. ఆ ఫోన్ నంబర్లు nine four nine four nine three nine two eight zero.
Nellore R T C regional chairman Sannapareddy Suresh Reddy Podili R T C డిపోకు విచ్చేసిన సందర్భంగా Podili R T C depot manager Shankarrao మరియు స్థానిక బీజేపీ నాయకులు స్వాగతం పలికారు. అనంతరం ఆర్టీసీ బస్టాండ్ నందు ప్రయాణికులకు మంచినీటి సరఫరా గురించి అడిగి తెలుసుకొని మరుగుదొడ్లను పరిశీలించి మెరుగైన చర్యలు తీసుకుంటామని తెలిపారు. బస్టాండ్లోని షాపుల్లో అధిక ధరలు విక్రయాలపై విషయంపై పరిశీలించి అనంతరం క్యాంటీన్ తనిఖీ చేసి తీవ్ర స్థాయిలో అసహనం వ్యక్తం చేశారు.
మీ ఓనర్ ఏరియా? ఓనర్ ఎవరు? క్యాన్సిల్ చేసేస్తాం.
చాలా డికాషన్ అయింది.
ఏంటయ్యా ఈ దారుణం ఏంది? ఇది నీట్గా పెట్టుకోకుండా ఇట్లా చేస్తే వంటలు జబ్బులు రావా? ఏంది కడిగే చూడు ఎట్లుందో. నెలకొకసారి అని ఈ చెత్త చెదారం తీసి బయట వేస్తారా? ఏంది? అక్కడ కూడా ఉందా ఇంకా? నీట్గానే లేదు, ఆయన పెట్టుకోవటం లేదే.
నీళ్లు ఏమిస్తున్నారు వాళ్ళు తాగే వాటర్.
ఈ చెత్త ఇట్లా ఎందుకు ఉండాలా? ఏం గారు
మొన్నే సార్ మున్సిపల్ కమిషనర్ అందరూ సందర్శించి వార్నింగ్ కూడా ఇచ్చిపోయారు.
అది
గట్టిగా ఒక నెల అయింది.
ఓనరు
డిఎం
మీరు జరగండి.
సార్, ఈ పాసిపోయిన వాటర్తో అన్ని కడుగుతారంట, బియ్యము పప్పు అన్ని
లేదు సార్, ఇంకా బియ్యం ఇందులో బియ్యం మధ్య వేరే పట్టుకుంటున్నాను నేనే చెప్తారా?
అవి పట్టుకుంటారా?
అయ్యే సార్, నేనే చెప్తారా?
బియ్యం కడగడానికి అవి కడగ
అవి మామూలుగా ఈ ఎంగిలి పెట్టి కడుక్కోవటానికి
ఏయ్,
ఏడబ్బాయి ఏడు
ఇదిగోండి.
ఇది చెత్త పెట్టుకున్నాను. ఈ వాతావరణంలో వండినా కానీ
పాస్ లోపల
అదేనా కాదు కాదు.
మరి ఏదైతే ఈ వంటలు పాడేవి కదా సార్.
చెప్తారు.
వాటర్ లేదా మనకి?
సరే వెనక్కి సెల్.
ఈ పైప్ లైన్ రిపేర్ చేయించుకోవచ్చు కదా, మరి రిపేర్ చేయమన్నారు.
రేపు ఒకరు తీసుకోండి, ఎందుకు అందరు నిఘా పెట్టుకుంటారు అంతే కదా. మనం ఏం చేస్తాం, వాటర్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు చేయాలి. ఇది ఎమర్జెన్సీ. ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఎవరు? ఏడు పదలేడు మీరు మన మీకైతే ఏం తెలియదు, చదువు వాళ్ళు మీరు ఒక పని చేయాలి. వీళ్ళందరికీ మనం ఈఎస్ఐ కార్డ్స్ ఇవ్వాలంటే నువ్వే ఇవ్వాలి, నీ ద్వారా రావాలి.
సరేలేరా, సరేలే సరేలేరా.
మన జిఎం గారి ద్వారా డౌన్లోడ్ చేసి నంబర్ వస్తుంది ఫస్ట్.
వద్దులేరా.
వాళ్ళందరూ ఆధార్ కార్డులతో అక్కడ అప్లోడ్ చేస్తే ఈ అమ్మాయి కుటుంబం, వీడి కుటుంబం, వీళ్ళందరూ కూడా ఫోటోలు వస్తాయి. దాంట్లో వీళ్ళు హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఒకవేళ ఎక్కడైనా దెబ్బ తగిలినా లేకపోతే ఇంకేదైనా నష్టం జరిగితే వాళ్ళు ఈఎస్ఐ నుంచి డబ్బులు ఇస్తారు. అర్థమైందా? నువ్వు ఏదో ఐదు వేలు మూడు వేలు ఇచ్చి వాళ్ళకి పనులు చేయించాలంటే కాలేదు. ఎంత డబ్బులు ఇస్తున్నావు? కాదు, ఎంత ఇవ్వాలనుకున్నావు ఇవ్వాలి ఇవాళ ఈఎస్ఐ కార్డు ఇవ్వాలి, మీరు చూడాలా. ఇప్పుడు మేడమా చూసేది, ఇది కట్ చేసేది ఎవరు? వీళ్ళు ఆఫీస్, మన ఆఫీస్ సిఐ సిఐ లేడా మీతో కూడా? ఓన్లీ ఫోర్ మంత్స్. ఇంకొకరే
ఈరోజు
ఒకటే ఒకరే పని చేస్తారు. హమాలీస్ ఎంతమంది ఉంటారు?
హమాలీస్ నలుగురు ఐదు మంది.
వాళ్ళు ఎట్ట కూలే, వాళ్ళ పాటుకు వాళ్ళేనా?
అంటే డైలీ ఇంత అని చెప్పి పడతా ఉంటారు సార్. అది లాస్ట్.
నేను ఎందుకు అడుగుతున్నానంటే మీరు కాంట్రాక్టా, ఎట్లా చేరారు, ఎంత ఇస్తున్నారు మీకు?
కాంట్రాక్ట్ మాకు నైన్ థౌసండ్.
Nine thousand minimum wages రావు కదా. సింపుల్ పెన్సిల్ ఎవరు దానికైనా సరే మనం ఏం చేయాలంటే వాళ్ళ ఎంత అమౌంట్ వాళ్ళకి మన కట్ అవుతుంది కదా, కట్ అవుతుందా? అదే అక్కడైనా కట్ అవుతుంది. వీళ్ళకి ఈఎస్ఐ కానీ పిఎఫ్ కానీ అవి కడుతున్నారో లేదో చూడాల్సిన బాధ్యత మీది. నిన్న నేను అదే చెప్పింది. వీళ్ళు చాలా నష్టపోతున్నారు, ఎందుకంటే హెల్త్ బెనిఫిట్ వీళ్ళకి రాదు. అందుకోసం మీరు చూడండి, లేకపోతే అక్కడ హెడ్ ఆఫీస్లో కలిగితే నేను కనుక్కుంటాను. మనోళ్ళు కూడా మీ దగ్గర. మేడం.